అట్టహాసంగా దక్షిణ కూటమి అభ్యర్థి వంశీకృష్ణ నామినేషన్. సౌత్ను గెలిచి విశాఖ అభివృద్ధిలో భాగస్వామినవుతానని వెల్లడి. విశాఖ దక్షిణాన్ని గెలిచి కూటమి నేతలకు కానుక అందిస్తానని జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. దక్షిణ కూటమి అభ్యర్థిగా వంశీకృష్ణ శ్రీనివాస్ పెద్ద ఎత్తున నామినేషన్ దాఖలు చేశారు. దక్షిణ నియోజకవర్గం కూటమి అభ్యర్థిగా వంశీకృష్ణ శ్రీనివాస్ అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. పార్టీ కార్యాలయం నుంచి భారీ ఊరేగింపుగా తరలి వెళ్లి టర్నల్ చౌట్రీలో నామినేషన్ వేశారు. విశాఖ ఎంపీ అభ్యర్థి శ్రీభరత్, తూర్పు అభ్యర్థి వెలగపూడి రామకృష్ణబాబు, జనసేన నాయకులు కందుల నాగరాజు, సీతంరాజు సుధాకర్లు వెంటరాగా భారీ ఊరేగింపుతో రోడ్ షో నిర్వహించారు. టర్నల్ చౌట్రీలో ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. దక్షిణ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయని, వాటినన్నింటినీ పరిష్కరించేందుకు కృషి చేస్తానని వంశీకృష్ణ శ్రీనివాస్ తెలిపారు. ముఖ్యంగా ఈ నియోజకవర్గాన్ని అందరి సహకారంతో గెలిచి పవన్, చంద్రబాబులకు గిఫ్ట్గా అందజేస్తానని చెప్పారు. విశాఖను గంజాయి, డ్రగ్స్ కు అడ్డాగా మార్చారని తూర్పు టీడీపీ అభ్యర్థి వెలగపూడి మండిపడ్డారు. పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో విజయం సాధించిన వెంటనే విశాఖకు ప్రశాంత వాతావరణాన్ని తీసుకువస్తామని చెప్పారు. ఓల్డ్ సిటీని అభివృద్ధి చేయాలని కార్పొరేటర్ కందుల నాగరాజు కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సౌత్ నియోజకవర్గంలో నేను ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేశాను. ఈ నామినేషన్ ప్రక్రియకు అశేష జనవాహిని వచ్చినటువంటి విశాఖపట్నం సౌత్ ప్రజలందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. భరత్ శ్రీ భరత్ గారు ఎంపీ క్యాండిడేట్, అలాగే వెలగపూడి రామకృష్ణబాబు గారు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్, అలాగే మా కందుల నాగరాజు గారు, అలాగే మా సీతారాం సుధాకర్ గారు, నాతో పాటు వచ్చినటువంటి మా కార్పొరేటర్లు, మా నాయకులు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇవాళ విజయోత్సవ ర్యాలీ లాగా వచ్చి ఇంటికి ఒకరు వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నాకు అవకాశం ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే బీజేపీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సౌత్ని విశాఖపట్నంలో మొట్టమొదటి గిఫ్ట్గా నేను ఇస్తానని చెప్పేసి వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నా. అద్భుతమైన మెజార్టీ సాధించి గిఫ్ట్గా ఇస్తాను. నా మీద ఉన్న నమ్మకాన్ని ఎటువంటి వమ్ము చేయకుండా తప్పకుండా గెలిచి ఆయన గిఫ్ట్గా పవన్ కళ్యాణ్ గారికి ఇస్తానని తెలియజేస్తా ఉన్నాను. సైకో పరిపాలన పోవాలి, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక మంచి ప్రభుత్వం రావాలి, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆశీస్సులతో అద్భుతమైన పరిపాలన జరగాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలి. ముఖ్యంగా విశాఖపట్నంలో IT industry రావాలి, పోలవరం రావాలి, రోడ్లు బాగుపడాలి, ఇండస్ట్రీస్ రావాలి, ఈ ప్రాంతానికి యువత అందరికి కూడా ఎంప్లాయ్మెంట్ దొరకాలి, కాలుష్యాన్ని కాపా కాలుష్యం నుంచి సౌత్ను కాపాడాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోరికలన్నీ కూడా నేను తీరుస్తానని చెప్పి హామీ ఇస్తూ నన్ను ఇంతగా ఆశీర్వదించే ప్రజలందరికీ పేరు పేరు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు నామినేషన్కి దక్షిణ నియోజకవర్గం నుంచి ఇచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, విశాఖ నగరం ఎంతో ప్రశాంతమైన నగరం. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ విశాఖ నగరం ఒక గంజాయి వనంగా, ఒక డ్రగ్స్ వనంగా తయారైంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి మార్గదర్శనంలో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో విశాఖ నగరాన్ని ప్రశాంత నగరంగా చేయవలసిన బాధ్యత శ్రీ భరత్ గారు, మా ఏడుగురు శాసనసభ్యుల మీద తప్పకుండా ఉంది. రాగానే మొదటి కార్యక్రమం అదే, మరలా విశాఖ నగరాన్ని ప్రశాంత నగరంగా చెయ్యాలా. ఈ గంజాయి డ్రగ్స్ వలన అనేక మంది యువత దానికి అలవాటు పడి కొన్ని వేల కుటుంబాలు రోడ్డు మీద పడిపోయిన పరిస్థితి. కేవలం ఆ యువతని తప్పుద్రోవ పట్టించారు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. అది మొదటి ప్రాధాన్యతగా తీసుకోవటం జరుగుతుంది. మేము తప్పకుండా కూడా IT పరిశ్రమ అభివృద్ధిలో కానీ, యువత ఉద్యోగ అవకాశాల్లో కానీ, విశాఖ నగర అభివృద్ధిలో కానీ, సోదరుడు వంశీ చెప్పినట్లు కాలుష్యం సౌత్లో తగ్గించవలసిన అవసరం ఉంది. అదే రకంగా విశాఖ నగరాన్ని మళ్ళీ ఈ గంజాయి డ్రగ్స్ నుంచి విముక్తి విముక్తి చేసి మళ్ళా ప్రశాంత నగరంగా చేయవలసిన బాధ్యత మా అందరి మీద ఉంది.
ఇంటింటి ఇంత ఎండలో కూడా వచ్చి ఆయనకు మద్దతు తెలియజేసినందుకు వాళ్ళందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా ఈరోజు నామినేషన్ వేసినటువంటి వంశీకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇది విజయోత్సవ సభగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక విషయాన్ని ఏంటంటే నేను వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారిని కోరి కోరుతున్నాను. ఈ నగరం మీ అందరికీ తెలిసిన విషయమే, పురాతనమైన విషయం నగరం. ఈ నగరాన్ని అభివృద్ధి, ఎందుకంటే గతంలో అనేక మంది మరి క్యాండిడేట్లుగా రావడం జరిగింది, గెలిచారు అభ్యర్థులు వాళ్ళందరూ. కానీ ఓల్డ్ సిటీని గోల్డ్ సిటీ చేస్తానని చెప్పారు, కానీ ఎవరు చేయలేదు. తప్పనిసరిగా మీరు వచ్చిన తర్వాత ఈ ఓల్డ్ సిటీని వాళ్ళ మాటల్లో చెప్పారు, మీరు చేతల్లో చూపించి తర్వాత ఇక్కడ ఏంటంటే మరీ ముఖ్యంగా కొన్ని స్లమ్స్ ఉన్నాయి, ఏడుగులు కానీ నేరలు కొన్నారు కానీ చలవ తోట కానీ లేదంటే కొబ్బరి తోట కానివ్వండి, లేదంటే పెరి ప్రసాద్ గార్డెన్ కానీ కళ్ళుపాకలు కానివ్వండి, ఇలా ప్రతి స్లమ్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మనిషి నడలేడానికి కూడా అవకాశం లేని ప్లేసులు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి దాని మీద ఒక బాధ్యత తీసుకొని దాన్ని పొల్యూషన్ తగ్గించి ఇవన్నీ అభివృద్ధి పరచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
వంశీకృష్ణ శ్రీనివాస్ నామినేషన్ కార్యక్రమం విజయోత్సవ యాత్రగా సాగింది. మూడు పార్టీల నేతలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ముఖ్యంగా మహిళలు అగ్రభాగాన నిలిచారు.